కృతయుగంలో కశ్యప ప్రజాపతి తన భార్యలైన వినతా కద్రువల సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేస్తారు. కద్రువ కోరిక ప్రకారం వెయ్యి పొడుగాటి శరీరం కలిగిన సంతానం మరియు వినత కోరిక ప్రకారం ప్రకాశవంతమైన సంతానాన్ని కశ్యప ప్రజాపతిని కోరుకుంటారు. దాంతో కద్రువకు వెయ్యి గుడ్లు మరియు వినతకు రెండు గుడ్లు పుడతాయి. కద్రువకి గుడ్ల నుండి వాసుకి, ఆదిశేషు మరియు కాలయు వంటి వెయ్యి సర్పాలు జన్మిస్తాయి. వినత అది చూసి తొందరపడి తన రెండు గుడ్లలో ఓ గుడ్డుని చిదుపుతుంది. అందు నుండి కాళ్ళు లేకుండా మొండెము మాత్రమే దేహంగా కలిగిన అనూరుడు జన్మిస్తాడు. అనూరుడు అంటే ఉరువులు లేనివాడు అని అర్థము. అనూరుడు తల్లితో, నువ్వు నీ సవతి మత్సరముతో నన్ను చిదిపావు కాబట్టి నువ్వు నీ సవతికి దాసిగా ఉంటావు అని శపిస్తాడు. ఇంకా రెండవ అండాన్ని భద్రంగా ఉంచమని, అందు నుండి జన్మించిన వాడు నీ దాస్యాన్ని పోగొడతాడని తల్లితో చెప్తాడు. సప్తాశ్వాలను పూంచిన సూర్యుని రథసారథిగా అనూరుడు వెళ్ళిపోతాడు.